హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇవాళ ఏంటంటే మన బుజ్జమ్మ గోరుచిక్కుడుగా అయితే ఒక కూర అయితే చేసిందండి. మీలో ఎంతమంది చేస్తారో లేదో మాకు తెలియదండి. మేమైతే గోరుచిక్కుడుగా ఎక్కువగా ఇలాగే చేసుకుంటామండి. కొంచెం టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్త్కి మంచిదని కూడా ఇలా అయితే చేస్తామండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి మన ఫేవరెట్ బుజ్జి కుక్కర్ అయితే పెట్టేసుకుందండి బుజ్జమ్మ. అది వచ్చిన దగ్గర నుంచి ఎక్కువ ఇందులో చేయడానికి ఇష్టపడుతుంది బుజ్జమ్మ కూడా. ఆ కుక్కర్ పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే వేపి వేయించేసుకుందండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు గోరుచిక్కుడుకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాం. ఇవైతే వేగిపోతున్నాయండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి కుక్కరు చూడడానికి. అలాగే ఎక్కువ వేడి కూడా ఉందండి, చాలా మందంగా ఉంది కదా కుక్కరు, తొందరగా అయిపోతుంది వంట కూడాను. ఇలా ఈ ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇందులో గోరుచిక్కుడుకాయలు ముందుగా శుభ్రం చేసుకొని కడిగి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు అయితే యాడ్ చేస్తుందండి. మన Bujjamma sisters ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని ఆన్లో పెట్టుకుంటే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో మా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్లో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు మీ వీడియోస్ కూడా మాతో షేర్ చేసుకోవచ్చండి. సో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఎలా అనేది నేనైతే మీకు చెప్తాను. ఇప్పుడైతే గోరుచిక్కుడుకాయలు అయితే మగ్గిపోయాయండి. ఇందులో ఉప్పు, కారం, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసి కళ్ళుప్పు అండి. మేము ఎక్కువ కళ్ళుప్పే వాడతాము, మీకు అందరికీ తెలుసు. కొత్తగా చూసేవారి కోసం చెప్తున్నాను, కళ్ళుప్పే వాడాలండి. సాల్ట్ మ్యాక్సిమం ఫ్రైలు వాటిలోకి తప్ప ఇలా కూరలోకి అయితే కళ్ళుప్పు వేసుకోవడం చాలా మంచిదండి. ఒకసారి కలిపేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకుందండి. ఇవి ఉడుకుతుండగానే పక్కన మనం ఇందులోకి అసలు మెయిన్ డిష్ అండి, అది మెయిన్ ఇంగ్రీడియంట్, డిష్ కాదు మెయిన్ ఇంగ్రీడియంట్ నువ్వులండి. నువ్వు పప్పు ఇలా ఫ్రై చేసుకుంటే మంచి అరోమా అయితే వస్తుందండి. నువ్వులు ఫ్రై చేస్తే చాలా బాగుంటాయి. ఇవి మేము ఇంట్లో పండించుకున్నామండి. మాకు పొలంలో పండితే అవి మేము ఇంటికి తెచ్చి బాగా శుభ్రం చేసి ఇలా పప్పు చేసుకున్నామండి. అందులోనే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటాయండి. ఇలా ఫ్రై చేసేసుకొని దీన్ని పిండి చేసేసుకోవడమేనండి. నువ్వుపప్పు అయితే ఇలా వేగిపోయిందండి. దీన్ని మిక్సీ పట్టేసుకుంది బుజ్జమ్మ. అది నువ్వులైతే కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాతే బాగుంటుంది టేస్ట్, మరీ వేడి మీద పట్టకూడదు. ఇలా కూర కూడా కొంచెం దగ్గరకు వచ్చిందండి. ఈ టైంలో నువ్వు పిండి యాడ్ చేసేసుకోవడమేనండి.
ఇలా నువ్వు పిండి మొత్తం యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని ఒక్క ఉడుకు పట్టనివ్వడమేనండి. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు నువ్వు పిండి వేసిన తర్వాత. అలాగే ఈ కర్రీ ఎంతమంది చేశారో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మాకైతే చాలా ఇష్టం అండి. ఇలా బీరకాయలో కానీ గోచిక్కుడుకాయలో కానీ నువ్వు పిండి యాడ్ చేసుకుని వండుకోవడం చాలా మంచిది. అలాగే ఇష్టం కూడానండి, చాలా ఇష్టంగా తింటాం మేము ఈ కూర. మీలో ఎంతమంది వండారో, ఎలా ఇది నచ్చిందో లేదో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి కొంచెం ఒక్క ఉడుకు పట్టనిచ్చి దింపేసుకోవడమేనండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కర్రీ దింపేసుకోవడమేనండి. ఇప్పుడు బుజ్జమ్మ టేస్ట్ ఎలా ఉందో కూడా కనుక్కుందామండి. బుజ్జమ్మ, టేస్ట్ చూసి కర్రీ ఎలా ఉందో మరి రివ్యూ అయితే చెప్పేసి, బాగుంటే బాగుందని చెప్పాలి, లేదంటే లేదని చెప్పాలి మరి.
బాగుందండి కూర సింపుల్గా.
ఇవాళ వీడియో అయితే ఇదే అండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Have a nice day. Bye bye.
నువ్వులు వేసిన కూర మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.